కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ నాయకులు తిరివిది ప్రసాద్ ఈరోజు చేపట్టవలసిన పాదయాత్ర ఎట్టకేలకు వాయిదా పడింది. అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమాన్ని వాయిదా వేశామని టీడీపీ సీనియర్ నాయకులు తిరివిది ప్రసాద్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున శనివారం రోజు మన కావలి కచ్చేరిమిట్ట నుండి కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర చేయాలని నిర్ణయించాము. కొన్ని అనివార్య కారణముల చేత ఈ పాదయాత్రను వాయిదా వేయడం జరిగింది. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశము మన కావలి ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు రేపు మంగళవారం జరుగుతున్నటువంటి కౌంటింగ్లో భారీ ఎత్తున మెజారిటీతో గెలవాలి అని చెప్పి ఆ స్వామి యొక్క ఆశీస్సుల కోసం చేయాలని చెప్పి మనం అనుకున్నాము. ఈ అనివార్య కారణం చేత ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. కానీ శ్రీ కృష్ణ కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడైతే కావల్లో నామినేషన్ వేశాడో ఆ రోజు గెలుపు ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఎప్పుడో ఆయనకు ఆశీస్సులు అందజేశాడు. ఆ మెజారిటీ కూడా భారీ ఎత్తున సుమారుగా ఇరవై వేల పైన అంచనాతో మెజారిటీ ఉంటుంది. ఈ రేపు కౌంటింగ్ అయిన తర్వాత మళ్ళీ స్వామి యొక్క ఆశీస్సులతోటి విజయోత్సవ సభ మాదిరిగా ఈ ర్యాలీ వేలాది మందితోటి ఈ కచ్చేరిమిట్ట నుంచే ప్రసన్న వెంకటేశ్వర స్వామికి పాదయాత్ర మళ్ళా ఉంటుంది. అది కౌంటింగ్ అయిన తర్వాత ఎప్పుడు ఉంటుందని చెప్పి మళ్ళీ మీ అందరికి కూడా తెలియపరుస్తాను. ఈ అనివార్య కారణం చేత వాయిదా పడినటువంటి కార్యక్రమానికి మీరందరూ కూడా అన్యదా భావించకుండా మళ్ళీ జరిగే కార్యక్రమంలో వేలాదిగా పాల్గొని ఆ యొక్క స్వామి ఆశీస్సులతో పాటు కృష్ణారెడ్డి గారికి మీ అందరి నియోజకవర్గ ప్రజలు భారీ ఎత్తున మీరందరూ కూడా ఆయనకి ఆశీస్సులు అందజేశారు కాబట్టి ఆ స్వామి ఆశీస్సులు కూడా ఆయనకి ఎప్పుడు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఈ విజయోత్సవ సభ మాదిరిగా త్వర త్వరలోనే మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.